రోగ నిర్ధారణ త్వరితగతిన జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆ యొక్క అనారోగ్య సమస్య లేదా రోగము అనేటువంటిది మానవునికి ఎలాంటి హాని చేయకుండానే సరి అయినటువంటి చికిత్స ద్వారా దానిని తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అదే నిజంగా కూడా ఉంటూ ఉందన్నమాట. ఆధునిక వైద్య చికిత్సా పద్ధతులు ఇంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా యావత్ ప్రపంచ మానవాళికి మరియు మానవ ఆరోగ్యానికి తీవ్రమైనటువంటి మహమ్మారిలా సంభవిస్తున్నటువంటి ఒకే ఒక్క అనారోగ్య సమస్య, రోగము లేదా వ్యాధి అని చెప్పబడేటువంటి అంశం ఏదైనా ఉంది అని అంటే అది క్యాన్సర్ మాత్రమే. ఇప్పటికీ కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కి సంబంధించి సరి అయినటువంటి పరీక్షలు, రోగ నిర్ధారణ అనేది ఇతిమితంగా లేకపోవడం వల్ల ఆ క్యాన్సర్ దశలు అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మాత్రమే వాటిని గుర్తించడం వల్ల పరిస్థితులన్నీ కూడా చేయి దాటిపోవడం, ప్రాణాపాయం సంభవించడం వంటి సంఘటనలు కూడా గత కాలం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే వీటి గురించే గ్రెయిల్ అనే ఒక ఫార్మాస్యూటికల్ సంస్థ, ఉత్తర అమెరికాకు చెందినటువంటి ఈ సంస్థ ఒకే ఒక్క బ్లడ్ టెస్ట్ ద్వారా దాదాపుగా 50 రకాల క్యాన్సర్లను గుర్తించేటువంటి అవకాశం ఉంది అనే విషయాన్ని ప్రయోగపూర్వకంగా సక్సెస్ కూడా చేసి చూపించింది. ఉత్తర అమెరికా మరియు కెనడాలో దాదాపుగా 25,000 మందికి పరీక్షలు నిర్వహించినటువంటి ఈ సంస్థ ఆ పరీక్షలలో క్యాన్సర్ ఎవరికైతే ఉంది అని నిర్ధారణ చేసిందో వాళ్ళందరికీ కూడా తర్వాత మిగతా తదితర స్క్రీనింగ్ లో క్యాన్సర్ బయటపడింది అనేటువంటి విషయం కూడా నిర్ధారణ అయింది. అలాగే ఈ యొక్క రిజల్ట్ చూసినటువంటి శాస్త్రవేత్తలు, వైద్య శాస్త్రవేత్తలందరూ కూడా ఆ ప్రయోగాలు మరింత లోతుగా అధ్యయనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇటీవల కాలంలోనే యూరోపియన్ రీసెర్చ్ సెంటర్స్ కి సంబంధించి ఆ గ్యాలరీ అనేటువంటి ఒక పరీక్ష, ఒక రక్త పరీక్ష ద్వారా, ఈ గ్యాలరీ రక్త పరీక్ష ద్వారా కూడా 50 రకాల క్యాన్సర్లను గుర్తించడం అనేది జరిగిందన్నమాట. బట్ ఈ galleribloodtest ద్వారా ఆ యొక్క ఈ చెప్పుకున్నటువంటి విభాగాలలో క్యాన్సర్లు కూడా ప్రాథమిక దశలోనే గుర్తించేటటువంటి అవకాశం కూడా ఉందని వైద్య శాస్త్రవేత్తలు వెల్లడి చేస్తూ ఉన్నారు. ఎలా అంటే ఈ గ్యాలరీ రక్త పరీక్ష అనేది ఎప్పుడైతే క్యాన్సర్ కణితి విచ్ఛిన్నమవుతూ రక్తంలోకి ఆ యొక్క క్యాన్సర్ సెల్స్ ప్రవేశిస్తూ ఉంటాయో ఆ రక్తాన్ని తీసుకోవడం ద్వారా దాని యొక్క క్యాన్సర్ సెల్స్ DNA నమూనా మొత్తాన్ని కూడా ఈ పరీక్ష అధ్యయనం చేస్తూ ఉందని వైద్య శాస్త్రవేత్తలు ఒక అభిప్రాయాన్ని కూడా వెలుబుచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా వచ్చేటువంటి పరీక్షలతో సరి అయిన సమయంలో సరి అయిన చికిత్స తీసుకోవడం ద్వారా ఈ క్యాన్సర్ మహమ్మారి అనేది అంత ప్రమాదకరమైనదిగా కాకముందే దానిని చికిత్స చేసుకునే విధంగా అనేక అవకాశాలు ఈ టెస్ట్ ద్వారా లభ్యమవుతున్నాయని మనందరికీ తెలుస్తూ ఉంది. సో ఇలాంటి అత్యాధునిక